సాధారణ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా దాతలు వచ్చినప్పుడు ఆలయ మర్యాదలతో వారికి స్వాగతం పలకాలని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శరన్నవరాత్రుల ఉత్సవాల ఏర్పాట్లపై నగర కార్పొరేషన్ కమిషనర్ సూర్యతేజ, ఆర్డీఓ, నగర డీఎస్పీ మరియు ఇతర అధికారులతో సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి మాట్లాడుతూ రాజకీయ జెండా అజెండాలు నాకు ఎన్నికల వేళ మాత్రమే ఉంటాయని, అందుకే రాజకీయాలకు అతీతంగా అందరినీ కలుపుకుని నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు.
నెల్లూరు జిల్లా ప్రజలందరికీ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం ముందు పదకొండో తేదీ విజయదశమి ముందు రోజు సాయంకాలం ఆరు గంటలకి రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం ముందు రావణాసుర వధ కార్యక్రమం ఉంటుంది. అరవై అడుగుల రావణాసురుడి విగ్రహాన్ని ప్రజలందరూ సామూహికంగా వధించే కార్యక్రమం ఉంటుంది. చూడ చక్కని కార్యక్రమం, ఢిల్లీలో ఉత్తరాదిలో చేసే కార్యక్రమం. నెల్లూరు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మొట్టమొదటగా ఆధ్యాత్మిక పండితుల భక్తుల సూచనలు సలహాలతో అక్టోబర్ పదకొండో తారీఖున సాయంత్రం ఆరు గంటలకి రాజరాజేశ్వర వారి దేవస్థానం ముందు ఆ యొక్క రావణాసుర వధ కార్యక్రమం ఉంటుంది. ప్రజలందరూ సామూహికంగా ఆ రావణాసురుణ్ణి వధించే కార్యక్రమం. దీంట్లో జిల్లా నలుమూలల నుంచి భక్తులందరూ కూడా పాల్గొవాలని ఆధ్యాత్మిక కార్యక్రమంలో నెల్లూరు జిల్లా చరిత్రలో మొట్టమొదటగా జరుగుతున్న కార్యక్రమం ఇది. అక్టోబర్ పదకొండో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి జిల్లాలో ఉండే ఆధ్యాత్మిక భక్తులందరూ కూడా మీ యొక్క సమయాన్ని ఆ యొక్క రావణాసుర కార్యక్రమంలో పాల్గొని ఆ చక్కటి కన్నుల పండగగా జరిగే ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క రావణాసుర వధ చేయాలని చెప్పని కోరుకుంటున్నాను.